ఫెబ్లో ఢిల్లీ ఎన్నికలు, మళ్ళీ లిక్కర్ స్కామ్ మీద కేజ్రీవాల్ విచారించే అవకాశం ఉందని స్టేట్మెంట్ వచ్చిన పరిస్థితి. ఏం చెప్తారు దీని మీద?
కేజ్రీవాల్ గారు కొరుగుపాటిని కొయ్యలా అయిపోయారు వీళ్ళకి. ఎప్పుడైతే ఆయనకి 28 సీట్లు వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీకి మొదటిసారి అధికారంలోకి వచ్చినారో, తర్వాత రెండోసారి మీరు చూశారు 2015 చూశారు ఎన్నికల్లో. ఆ తర్వాత కేజ్రీవాల్ గారు సొంతంగా పోటీ చేసి ఉన్న 70 సీట్లకి 67 సీట్లు, 3 సీట్లు వచ్చినాయి బీజేపీ, కాంగ్రెస్ ఎత్తిపోయింది. అప్పుడు జోక్ కూడా వచ్చింది, నానో కార్ 4 సీట్ అయ్యి ఫిర్ బీజేపీకి ఆటో సీట్ అయింది. మామూలుగా సరదాగా వచ్చిందండి. ఇవాళ తట్టుకోలేకపోయారు. నానా కుట్రలు. ఆఖరికి ఈయన దగ్గర నుంచి అంత ముందు చీల్చేసి కిరణ్ బేడి గారిని తీసుకొచ్చి దింపారు. పారాషూట్ ఎంతమంది ఇలా కక్కావిక్కలు చేయడానికి ఎంతమందిని ఎన్ని దేశంలో అన్ని సంస్థలు ఉపయోగించారండి ఆమ్ ఆద్మీ పార్టీ మీద. సర్వనాశనం చేయడానికి వాళ్ళు ప్రపంచాన్ని మొత్తం ఎత్తుకుని ఏం తీసుకొచ్చారు. ఆఖరికి ఈ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు అబ్బాయి రాఘవరెడ్డి గారు, శరత్ చంద్రారెడ్డి గారు, అలాగే కవిత గారు, ఈ ఏదైతే వాళ్ళిద్దరూ అప్రూవల్గా మారిపోయారు కాబట్టి వాళ్ళిద్దరూ ఈ కేసులో ఆయన పెట్టుకున్నారు. మనీష్ సిసోడియా గారు లోపల ఇస్తారు. చాలా అద్భుతంగా స్కూల్ చేసింది. ఈయన్ని ఇబ్బంది పెట్టారు. ఆయన తప్పు చేయలేదని నేను చెప్పను, చేశాను కూడా చెప్పను. ఎందుకంటే మనం కాదు, ఆయన అర్ణబ్ గోస్వామి గారు ఉన్నాడు, ఆయన ఉరిశిక్ష చేసి ఆయన పర్సనల్గా అమలు చేస్తాడు. ఆయన జర్నలిస్టులు కింగ్ కదా. అర్ణబ్ గోస్వామి గారిని రిపబ్లిక్ టీవీ ఆయనే విచారణ చేస్తారు, ఆయన ఆరోపణ చేస్తారు, ఆయనే విచారణ చేస్తారు. న్యాయ శిక్ష న్యాయమూర్తి కూడా ఆయనే, శిక్ష అమలు చేసే తలారు కూడా ఆయనే. ఎక్కడ లాగి చూపిస్తాడు ఆయన.
మీడియా జడ్జిమెంట్ చట్టం లేదండి.
లేదు కానీ ఆయన ఉంటుందిలేండి స్పెషల్. అలాంటి వాళ్ళు చాలామంది, మీరు నేను అలాంటి వాళ్ళం కాదు కాబట్టి ఎవరు తప్పు చేశారు లేదో న్యాయస్థానం తీరుతాయి. కానీ ఆయన మీద కావాలని వాడుకుంటానికి ఇవాళ లెఫ్టినెంట్ భారత రాజ్యాంగాన్ని సవరించారు. ఆయన కోసం భారత రాజ్యాంగాన్ని సవరించారు. ఢిల్లీ కొన్ని లెఫ్టినెంట్ గవర్నర్ అంతిమం చేశారు. ఇవాళ పార్టీ బరి తెగించేసి ఇవాళ ఇండియాలో ఎక్కడే ఉన్నట్టు చూశారు కదా. ఆ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టోలో మహిళలకి, గర్భవతి అయిన మహిళలందరికీ 6 సార్లు న్యూట్రిషన్ ఇష్టం, సంతోషం. ఆ తర్వాత అది కాకుండా 21,000 రూపాయల ప్యాకేజీ ప్రతి మహిళకి, దీపావళికి హోళీకి గ్యాస్ సిలిండర్ ఫ్రీ, దాంతోపాటు 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్. 60 నుంచి 74లో ఉన్న వాళ్ళకి 2,000 రూపాయల చిల్లర, ప్లస్ 5 లక్షలు గవర్నమెంట్, 5 లక్షలు వాళ్ళు, 10 లక్షల రూపాయలు మెడికల్. 70 సంవత్సరాలు ఉన్న వాళ్ళు 10 లక్షల రూపాయల వరకు అన్ని టెస్టులు, డయాగ్నోస్టిక్ సర్వీసులు కూడా ఫ్రీ. సంతోషం. అలాగే మహిళలకి మళ్ళీ 2,500 రూపాయలు, అదొక స్కీము. దీంతోపాటు ఇంకా చాలా స్కీములు పెట్టారు. మరి మిగతా రాష్ట్రాలు ఎందుకు పెట్టలేదు అధికారుల దగ్గర?
మీరు అధికారంలో దగ్గర ఎందుకు పెట్టలేదు? కనీసం తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న ఎందుకు సాయం చేయట్లేదు? మీ ప్రభుత్వం కాకపోయినా కేంద్ర ప్రభుత్వం సాయం చేయాలి కదా. ఆయుష్మాన్ భారత్ దగ్గర మీరు ఎందుకు చేయట్లేదు? బేటీ పడావో బేటీ బచావో అని పెట్టి దాంట్లో 80-90% నిధులు ఖర్చు పెట్టలేదని వస్తుంది పక్కన. అది ఎందుకు ఏం చేస్తున్నారు? ఇవాళ ఢిల్లీని ఒకసారి కొరకురాని కొరికి అయింది కేజ్రీవాల్ గారు. ఆఖరికి ఆ మహిళ హర్ష్ గారు ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉన్న ఆవిడ్ని, ఆవిడ అధికార నివాసంలోకి వెళ్తుంటే సామాన్లు తీసుకెళ్లి బయటపడేశారే. మహిళ అన్న గౌరవం కాదు, కనీసం ముఖ్యమంత్రిని గౌరవం కూడా లేదా? నా ఇష్టం లెఫ్టినెంట్ గవర్నర్ అంటున్నారు ఆయన. ఇవాళ కిమ్ము, ఇవాళ దేశాన్ని పరిపాలిస్తున్న కిమ్ గారు హిట్లర్ గారు అనేది నాకు తెలియదు, అంతకన్నా ఎక్కువ మీరు ఆలోచించుకోండి. ఏందండి ఇది? ఇదేం ప్రజాస్వామ్యం అండి? I'm not supporting. Kejriwal గారు మన హోదా విభజన హామీలకు మద్దతు ఇచ్చారు, సంజయ్ మిగతా వాళ్ళని పంపించారు. మా రాజమండ్రి మీటింగ్ భారతి గారు వచ్చారు, విశాఖ హైదరాబాద్ ఢిల్లీలో పెట్టే మీటింగ్లో వాళ్ళ మనుషులు పంపించారు, పార్లమెంట్లో మద్దతు పలికారు. డిస్పైట్ that నేను ఆయన వ్యవహారం, కానీ ఇదేం దుర్మార్గం అండి? ఇక వీళ్ళు తప్పితే ఎవరు ఉండకూడదా? పైగా వీళ్ళు మాట్లాడితే ఏ బహర్వాలా హే అన్నారు వెళ్ళి పంజాబ్ ఎలక్షన్ అంటే గుజరాత్, ఈ గుజరాత్లో ఉండి అక్కడికి వెళ్ళి చక్రం తెప్పొచ్చు, ఎక్కడ ఉత్తరప్రదేశ్లో. ఈయన బనియా అయితే కేజ్రీవాల్ గారు తప్ప కులం పేరు కూడా ప్రస్తావించారు ఆయనకి. ఎన్ని విధాలుగా చేయాలి అన్ని విధాలుగా చేస్తున్నారండి ఆయన. ఇంకా ఎదురు చెప్పే మనిషి ఉండకూడదు. ఏసీఆర్ మాయావతి గారు లొంగిపోయారు, అఖిలేష్ యాదవ్ గారు మాట్లాడట్లేదు, మమతా బెనర్జీ గారు సైలెంట్ చేశారు అంటున్నారు, శరద్ పవార్ గారిని కకావికలు చేసి సావుగొట్టి చెవులు మూసినట్టు పనిచేశారు, ఆయన గుర్తు లాగేశారు. శివసేనని భూస్థాపితం చేసే విధంగా ఆయన అంబు బాలాసాహెబ్ థాకరే అంబు అదే బాణం అన్ని లాగేసుకుని పక్క ఇచ్చారు. శివసేన మొత్తం ఆఫీసు లాగి పెట్టేసుకున్నారు. అలాగే మొత్తం కనపడిన చంద్రబాబు సావశత కోటి మళ్ళీ తీసుకొచ్చి చెవులు మూసి పక్కన పెట్టినట్టు పెట్టలేదు ఇల్లు. దయచేసి ఢిల్లీ ప్రజలు ఇవాళ సీట్లు తగ్గొచ్చు, కానీ మళ్ళీ ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలోకి వచ్చి ఏది ఈవీఎంల మాయ లేకపోతే వచ్చే అధికారం ఉందని భావిస్తున్నాను. మంచి స్కూల్స్, ఎందుకంటే ఆయన కాదు మంచి స్కూల్స్, అద్భుతమైన స్కూల్ వ్యవస్థ నిర్మించారు. మొహల్లా క్లినిక్స్ అని దానే ఫ్యామిలీ క్లినిక్స్ కింద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టేకప్ చేసింది, కొంతవరకు బాగానే ఉందండి. ఒక మంచి కార్యక్రమాలు ఆలోచిద్దాం. ఆంధ్రప్రదేశ్ నమ్మద్రోహం నియమించి చేసిన ఉత్తర భారతీయ జనతా పార్టీ మాత్రం ఢిల్లీ ఓటర్లో ఓటేయకూడదని చెప్పి నేను కోరుతాను. మిగతా ఎవరికి వేసుకుని పర్లేదు, ఆమ్ ఆద్మీ కాదు, మిగతా ఏ పార్టీకి వేసుకున్నా పర్వాలేదని కోరుతున్నాను. నమస్కారం.